దేవుడు తన భక్తుల పక్షంగా ఉంటాడు. దేనికి? న్యాయం చేయటానికి, కాపాడటానికి, యుద్ధం చేయటానికి, అవసరాలు తీర్చటానికి, కాపాడటానికి ఏమ్మా ఇవన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇస్రాయేల్ పక్షంగా ఉండి ఐగుప్తీయులతో, సైన్యముతో, ఫరో సైన్యముతో యుద్ధం చేశాడు. అరే వాళ్ళు దేవుడు యుద్ధం చేస్తున్నాడు రా అని వాళ్ళు అనుకున్నారు. దేవుడు మన పక్షంగా ఉండి యుద్ధం చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు మన పక్షంగా ఉంటాడు అన్న అంశాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. సంఘానికి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తాడు, 8వ అధ్యాయం 31వ వచనం. దేవుడు మన పక్షమున ఉండగా, దేవుడు అంత దమ్ము ఎవరికుంది? దేవుడు మన పక్షంగా వస్తే ఎవడు మనకు విరోధంగా నిలబడితే ఏమవుతుంది? ఏమవును ఎందుకని? ఆయనే యుద్ధం చేస్తాడు కాబట్టి, ఆయనే మేలు చేస్తాడు కాబట్టి, ఆయనే కార్యాలు సఫలపరుస్తాడు కాబట్టి, ఆయనే యోగక్షేమాలు ఇస్తాడు, ఆయుష్ ఆరోగ్యాలు ఇస్తాడు. మన పక్షంగా ఉండి మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. ఇశ్రాయేలుతో ప్రయాణం చేసి వారి అవసరాలు తీర్చలేదా? పగలు మేఘస్తంభంలోనూ రాత్రి అగ్ని స్తంభంలో ఉండి వారు నడిపించలేదా? కాబట్టి దేవుడు మన పక్షంగా ఉంటాడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దావీదు పక్షంగా కూడా దేవుడు ఉన్నాడు. కాబట్టి దేవుడు దావీదుకి ఎన్ని మేళ్ళు జరిగించాడంటారు అన్న విషయాలు మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోబోతున్నాం. దావీదు దేవుని నమ్మి ప్రార్థన చేసేవాడు. అందువలన ఎన్నో మేళ్ళు పొందుకున్నాడు. కీర్తనలు 31వ కీర్తనలో మొదటి వచనం ఒకసారి చదువుదాం. ఆ, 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 ఉమ్, ఆ, ఉమ్. దేవుణ్ణి ఉండమని అడుగుతున్నాడు. నాతో ఎవరైతే వేద్యమాడుతున్నారో వారితో వేద్యమాడు, వారితో పోరాడు, నాకు సహాయము చెయ్యి, వారిని తరుము, వారిని అప్పగించు, అడ్డగించు, నేనే నీ రక్షణ అని నాతో చెప్పు.
వాళ్ళు కపటపు ఆలోచనలు చేస్తున్నారు, కళ్ళు సైగలు చేసుకుంటున్నారు, దూషిస్తానికి నోరు తెరుస్తున్నారు, నాకు నువ్వే న్యాయం తీర్చాలి. ఇది ఆయన ఈ కీర్తనలో చెప్పిన భావం. కాబట్టి నా పక్షంగా నువ్వే వేద్యమాడమన్నాడు. 19వ వచనం, 35:19, 35. వారు సంతోషపడటానికి అవకాశం లేదు. శత్రువులు సంతోషపడితే ఎలాగా? వారి నిమిత్తం ఏమి లేదు. మంచి చేసినా కూడా దూషిస్తారు, మంచి చేసినా కూడా అర్థం చేసుకోరు, మంచిగా ఉన్నా కూడా నిర్నిమిత్తముగా ఏ కారణం లేకుండా కూడా ఈ విధంగా చేసుకొచ్చారు. అసలు వారి జీవితంలో సమాధానం అన్నది లేదు. కపటమైన యోచనలు చేస్తున్నారు, నోరు పెద్దగా చేసుకొని మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూస్తా నీ అంతు అంటున్నారు. నీకు నేను చెప్పాల్సిన పని ఏముందయ్యా, నువ్వు చూస్తున్నావు, నీకు కనపడుతుంది, నువ్వు వింటున్నావు కదా. 23వ వచనం, నా పక్షమున వేద్యం ఆడటానికి నువ్వు లెగువు, నా శత్రువులు నశింపజేయాలి, నేను అది నా కల్లారా చూడాలి అని దావీదు ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. దేవుడు విజయం ఇచ్చాడు. ఎందుకంటే దేవుడు న్యాయం చేసే దేవుడు. ఎవరు అన్యాయం చేస్తున్నారు, ఎవరు నిర్నిమిత్తముగా ఏ కారణం లేకుండా దూషిస్తున్నారు, మంచి చేసిన వాళ్ళు కూడా మేలు చేసిన వారిని కూడా ఎవరు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు, కపటపు ఆలోచనలు చేస్తున్నారు, కళ్ళు సైకిల్ చేసుకుంటున్నారు, అన్నీ దేవుడు చూస్తున్నాడు. ఇవన్నీ నువ్వు చూస్తున్నావు కదయ్యా, నువ్వే నా పక్షంగా వేద్యమాడి న్యాయం జరిగించమని ప్రార్థన చేసేది. దావీదు ప్రార్థన ద్వారా దావీదుకి న్యాయం జరిగింది. దావీదు ప్రార్థన ద్వారా దేవుడు దావీదు పక్షంగా నిలిచాడు. దావీదు ప్రార్థన ద్వారా ఏమ్మా దావీదుకి న్యాయం జరిగింది.
ఈ ప్రార్థన ద్వారా, వీళ్ళ ప్రార్థన ద్వారా మరి శేఖర్ కూడా న్యాయం జరుగును గాక. దేవుడే వ్యాజ్యమాడి న్యాయం జరిగించును గాక. దేవుడు చేస్తాడు. దేవుడు మన పక్షంగా ఉండి చేస్తాడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థన శక్తి మనం చాలా సందర్భాల్లో నేర్చుకున్నాం కదా. 56 కీర్తనలో ఒక మాట చదువుదాం. 9వ వచనంలో, నేను ప్రార్థన చేయనప్పుడు నా శత్రువులు వెనక్కు తిరుగుదు. ప్రార్థనకి ఎంత శక్తి ఉందండి! ఇది ఇక్కడ మోకరిస్తే దావీదు మీదకి వచ్చే శత్రువులు వెనక్కి మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళు. ఎన్నిసార్లు దావీదును తరిమాడో సౌలు, పట్టుకోగలిగాడా? హింసించగలిగాడా? ఏం చేయలేకపోయాడు. ప్రార్థన చేస్తే శత్రువులైనా సరే మారాల్సిందే కదా. 400 ఎంట పెట్టుకొచ్చినటువంటి ఏశావు యాకోబు ప్రార్థనకు మారలా, వచ్చి కౌగులించుకోలే, సమాధాన పడలే. కాబట్టి ప్రార్థన చాలా మంచిది. ఏ సమస్య నుంచైనా మరి గట్టెక్కించాలంటే ప్రార్థన చేయాలి. దేవుని సహాయం పొందాలంటే ప్రార్థన. మన శక్తికి మించిన దాన్ని మన పక్షంగా జరగాలంటే ప్రార్థన. యెహోషాపాతు రాజు ప్రార్థన చేశాడు కదా, అయ్యా మా శక్తి చాలదయ్యా, ఏమి చేయటానికి తోసదయ్యా, నువ్వే దిక్కు అంటే 3 దేశాల సైన్యం మీద దేవుడు విజయం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన అలుసుగా చూడొద్దు, ప్రార్థనలు మానొద్దు. నిజంగా చాలా విషయాల్లో ప్రార్థనలు మానుతా ఉన్నారు. మన ప్రార్థనలు నిండుగా ఉండాలి. రోజు రావాలంటే ప్రతిరోజు శ్రమల దినాలు జరగాలేమో. లెంట్ డేస్ జరిగితే కానీ అప్పుడు జనాలు వస్తారనుకుంటా. ప్రార్థన వదిలిపెట్టేది కాదు. మన అవసరము ఒక ఈ రోజుతో తీరేది కాదు. ఈ ఆకలి ఈరోజు తినేసే ఇంక కడుపు నిండింది అనుకుంటే రేపు ఆకలి ఒక మానదు, రేపు అవసరం రాక మానదు. బతికినంతకాలం దేవుని మీద ఆధారపడాల్సిందే. ప్రార్థన అవసరత నీ జీవితంలో ఉంది. కాబట్టి క్రైస్తవులకి ప్రార్థన ఊపిరి లాంటిదని బైబిల్ పండితులు, భక్తులు చాలామంది చెప్పిన సంగతులు మనకు తెలుసు. ఆ విషయాలు కూడా. దావీదు ప్రార్థన చేశాడు. దావీదు ప్రార్థన చేశాడు.
దేవుడు స్వస్థత ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. 30వ కీర్తన 2వ వచనం. అది దావీదు దేవుని నుంచి ఏది పొందినా కూడా ప్రార్థన ద్వారా పొందుకున్నాడు. నువ్వైనా నేనైనా రమణాగారైనా ప్రార్థన చేస్తేనే కార్యాలు జరుగుతాయి, పొందుకోగలుగుతాం, దేవుని సహాయాన్ని పొందుకోగలుగుతాం కదా. కాబట్టి అనారోగ్యములో ఉన్న వారిని ప్రార్థన ద్వారా స్వస్థపరుస్తాడు దేవుడు. అమ్మాయి సరోజాని దేవుడు స్వస్థపరచును గాక. దేవునికి స్తోత్రం. దావీదు మరలా ప్రార్థన చేశాడు. 21వ అధ్యాయం 4వ వచనంలో మనం చూద్దాం. ఆయుష్యమ్మని ప్రార్థన చేశాడు దావీదు, దేవుడు దీర్ఘాయుష్ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన ద్వారా ఆయుష్ పెరుగుతుంది. హిజ్కియా ప్రార్థన చేస్తే ఆయుష్ పొడిగించబడింది. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి హేమశ్రీకి దేవుడు దీర్ఘాయుష్ దయచేయును గాక. ప్రార్థన చేస్తే చాలు. అందుకనే మనం పుట్టినరోజైనా, పెళ్లి రోజైనా, ఏ సందర్భమైనా మరి ప్రార్థనలు పెట్టుకుంటానికి కారణం ఏమిటంటే, ప్రార్థన ద్వారా దేవుని యొక్క దీవెనలు పొందుకుంటాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం, దీర్ఘాయుష్ పొందుకుంటాం, దేవుని పనులు నేర్చుకుంటాం. చెప్పయ్యా, వాక్యం చెప్తున్నానయ్యా. తర్వాత చెయ్యి. మీ అభిమ్మ అభిమ్మ అమ్మమ్మ అభిమ్మమ్మ. సరే, ప్రార్థన ద్వారా దేవుని కార్యాలు జరుగుతాయి. యమశ్రీ కూడా ప్రార్థన ద్వారా దేవుడు దీర్ఘాయుష్ ఇచ్చును గాక. దేవుడిస్తాడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దావీదు తన శక్తి మీద ఎప్పుడూ నమ్మకం పెట్టుకోలేదు. సౌలు ఎన్నోసార్లు వెంటాడినా దేవుడు కాపాడుతూ ఉన్నాడు. దావీదు చాలా సందర్భాల్లో దాక్కున్నాడు, గృహల్లో, కొండల్లో, గుట్టల్లో, అరణ్యములో. ఒక అరణ్యం పేరు చెబుతారా మీరు? ఏమా? ఏన్గెదీ, ఏన్గెదీ అరణ్యములో. ఏమా? కీసు అన్నది వాళ్ళ మామ పేరు, సౌలు గారు నాన్నగారు కీసు.
అరణ్యం కాదు, జీపు అరణ్యం, చీపు కాదు, జీపు అరణ్యంలో దావీదు దాక్కున్నప్పుడు సౌలు వెంటాడటానికి తెలియదు ఆయనకి. అందుట్లో జీపీలు ఉన్నారు. ఆ జీపీలు ఏం చేశారంటే, జీపీలకి దావీదు మేలు చేశాడు. వాళ్ళకి పక్షంగా యుద్ధం చేసి వారికి జయమిచ్చి వారిని కాపాడితే వీళ్ళు పోయి సౌలుకు చెప్పారు, దావీదు మాలో దాగున్నాడు, మాలో ఉన్నాడు రండి అని సౌలుకు చెప్పొచ్చారు కదా. చూద్దాం ఒకసారి ఏమ్మా, 54 అధ్యాయం. మంచిలు తాగమ్మా, ఇదిగో అటు అమ్మా. ఆ పైన ఏం రాసిందో చూడండి, పైన రాసిన మాట చదవండి. జీపీలు వచ్చి దావీదు మాలో దాగి ఉన్నాడన్నప్పుడు సౌలుతో చెప్పినప్పుడు రాసిన కీర్తన ఈ 54వ కీర్తన. ఇది అమ్మాయి ఇందాక చెప్పింది చూసావా, 23 అధ్యాయంలో ఉంటుంది. సమూయేలు మొదటి సమూయేలు గ్రంథంలో 23 అధ్యాయము 14 వచ్చిన చదువుదాం.
అయితే దావీదు పట్టణములోని కొండ స్థలములో
నివాసం చేస్తూ ఉన్నాడు.
సౌలు అనుదినము అతని
అనుదినము ఎతుకుతా ఉన్నాడు, కనపడటం లేదు. 19.
జీపీలు బయలుదేరి గిబియోనులోనున్న సౌలునొద్దకు వచ్చి
దేవుడు సౌలు గిబియోన్లో ఉన్నాడప్పుడు ఆయన దగ్గరికి వచ్చి చెప్పారు, దావీదు మాలో దాగి ఉన్నాడని చెప్పారు. ఈ విషయం దావీదుకు తెలిసిన తర్వాతే ఈ 54 కీర్తన రాశాడు. మొదటి వచ్చిన చదవండి.
దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము
తన శక్తిని నమ్మలేదు, తన బలాన్ని నమ్మలేదు. అయ్యా నా బలం కాదు, నీ పరాక్రమ చొప్పున కదా.
న్యాయం.
పరాక్రమవంతుడు ఒక క్యాసెట్ రిలీజ్ చేసాడు యేసన్న గారు కదా అప్పుడు. సరే, 4వ వచ్చిన చదువమ్మ.
యెహోవా దేవుడే నాకు సహాయకుడు,
అయ్యా నువ్వే నాకు సహాయకుడివి, వారు చేసిన కీడు వారి మీదకే వచ్చును అన్నాడు.
23 అధ్యాయంలో జరుగుతున్న సన్నివేశంలో ఈ మాట అన్నాడు. 24 అధ్యాయంలో దేవుడు సౌలు మీదకి దావీదుకు తలపెట్టిన కీడు సౌలు మీదకి నెట్టేస్తే సౌలు దావీదుకి చిక్కాడు. అప్పుడు సైన్యాధిపతిగా ఉన్నటువంటి అబీషై చంపేద్దాం అన్నాడు. అప్పుడు దావీదు అన్నాడు, అభిషేకించడం. 24 అధ్యాయం 12 చదువు.
నీకును నాకును మధ్య
సౌలుతో చెబుతున్నాడు, అయా నీకు నాకు న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడు.
యెహోవా న్యాయము యెహోవా నా
ఎవరు న్యాయవంతులు, ఎవరు అన్యాయం చేస్తున్నారు, ఉపకారం చేసేవాళ్ళు ఎవరు, అపకారం చేసేవాళ్ళు ఎవరు, దేవుడు తెలుసు. కాబట్టి ఆయనే న్యాయం చేస్తాడు, నీకైనా నాకైనా.
యెహోవా నా విషయమై పగ తీర్చును గాని
నేను పగ తీర్చుకోను, నా పగ నేనుగా తీర్చుకునేది, నా పగ నా దేవుడు తీర్చుకుంటాడు. సౌలుతో చెబుతున్నాడు దావీదు, నేను పగ నేను తీర్చుకోను, నా దేవుడు పగ తీర్చుకుంటాడు, నా పక్షంగా వేద్యమాడతాడు, నన్ను నిర్దోషిగా తీర్పు తీరుస్తాడు అన్నాడు. దేవుని స్తోత్రం. సౌలుతో చెప్పాడు దావీదు ఈ మాటలు. నేను మాత్రం నిన్ను చంపనయ్యా, నా పగ కూడా తీర్చుకోనయ్యా, దేవుడు తీర్చుకుంటాడు, నా పక్షంగా వేద్యమాడతాడు, నన్ను నిర్దోషిగా తీర్పు తీరు. 15 వచ్చి అనుకుంటుంది.
యెహోవా నీకు నాకు మధ్య న్యాయము తీర్చుగాక. ఆయనే సంగతి విచారించి
ఆయనే విచారిస్తాడు, వేద్యమాడుతాడు, న్యాయం చేస్తాడు, తీర్పు తీరుస్తాడని దావీదు అన్నప్పుడు సౌలు అంటాడయ్యా అయినా దావీదా అని ఎంత ప్రేమగా పిలిచాడు అక్కడ కదా.
వ్యాజ్యమాడి
నువ్వు నాకు మేలు చేసావయ్యా, నిజమే, నేనే నీకు కీడు చేస్తున్నాను, ఉపకారికి నేను అపకారం చేస్తున్నాను. ఎవరైనా అపకారి దొరికితే చేతికి వదిలిపెడతారా? నువ్వు వదిలిపెట్టావయ్యా, నిజంగా నువ్వు నాకన్నా నువ్వు నీతిమంతుడు అయ్యా, నీకు తప్పనిసరిగా నీకు రాజు అవుతావయ్యా, దేవుడు మేలు చేస్తాడయ్యా అన్నాడు. దేవునికి స్తోత్రం. మన మంచి మనకి మేలు తెచ్చి పెడుతుంది ఎప్పటికైనా. దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏమ్మా అది తరాలు వస్తుంది, తరతరాలు వస్తుంది న్యాయం అన్నాడు. దావీదు పట్ల దావీదు ఎంతగానో ప్రార్థనా పరుడుగా స్తుతించేవాడుగా ఉన్నాడు. మందసం తీసుకొస్తా ఉన్నాడు కదా. ఎక్కడి నుంచి?
ఓబేదెదోము గృహము నుంచి అక్కడ 3 నెలలు ఉందని దేవుడు ఆశీర్వదించాడు విని దావీదు పురానికి తీసుకొస్తానికి బయలుదేరినప్పుడు ఈయన నాట్యం ఆడాడు. అవి చూసినటువంటి సౌలు కుమార్తె మీకాలు, ఎవరు? నా కాల మీకాల? మీకాలే. మీకాలు ఏం చేసిందంటే భర్తను హీనపరిచింది. హీనపరిచినటువంటి భార్యలు ఆశీర్వదించబడతారా? భర్తను ఏ భార్య హీనపరచకూడదు. హీనపరిచినటువంటి మీకాలను దేవుడు శపించాడు. గొడ్రాలుగానే ఉంది, ఫలించలేదు ఆమె. భర్తను ఎప్పుడు కూడా అపహాస్యంగా కానీ నవ్వుతాన. 6వ అధ్యాయం 20 వచ్చిన చూడండి, 2 సమయంలో
తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తె మీకాలు దావీదుని ఎదుర్కొని బయలుదేరి వచ్చి హీనస్థితి గల పరిగెత్తలు చూస్తుండగా వ్యర్థుడొకడు తన బట్టలు విప్పి తిప్పివేసినట్లుగా
వ్యర్థుడు అంది, హీన స్థితిలో అంది, అపహాస్యం చేసింది, అపహాస్యం చేసింది.
ఉపహాసము చేసినదని.
కాబట్టి ఆమె శాపానికి గురైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు ప్రార్థన చేశాడు. కీర్తన 9వ కీర్తనలో, మళ్ళీ ఇక్కడ సంగతి చెప్తాను తర్వాత, 3వ వచనం.
నాకు న్యాయం.
ప్రార్థన చేశాడు. దేవుడు దావీదు పక్షంగా వేద్యమాడాడు, న్యాయం జరిగింది. దేవునికి స్తోత్రం. ఎప్పుడైనా దేవుడు న్యాయం జరిగించే దేవుడు కదా. మీకాలుని భర్తను హీనపరిచిన తర్వాత పల్తీయేలు అన్న అతనికి ఇచ్చేసేసాడు వాళ్ళ నాన్నగారు. సౌలు మాటలిని పల్తీయేలును చేసుకున్నాడు మీకాలును. సౌలుకు ఇద్దరి కుమార్తెలు అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఏమ్మా? మేరాబు పెద్దమ్మాయి, తర్వాత మీకాలు రెండో అమ్మాయి. సౌలుకు దావీదుకి ఇస్తానన్న అమ్మాయి ఎవరు అమ్మ? 19 18 అధ్యాయం అనుకుంటా, సమూయేలు మొదటి గ్రంథం 18, 19 చూడు.
అయితే సౌలు కుమార్తె అయిన మేరబును దావీదునకు
దావీదుకి ఇవ్వకోకుండా అద్రియేలుకి ఇచ్చాడు.
అద్రీయేలునిచ్చి పెళ్లి చేశాడు.
అద్రియేలు సొంత బంధువేలే, మేనమామ అనుకుంటాను, లేకపోతే అన్న కొడుకు. వాళ్ళు అన్న కొడుకులు చేసుకుంటారుగా.
కుమార్తె మీకాలు
మీకాలుతో ప్రేమిస్తున్న సంగతి తెలిసి ముందు వాళ్ళు తీసుకురమ్మంటాడు. నేను వెళ్ళి లెక్క తీసుకొస్తాడు, తప్పనిసరిగా పెళ్లి చేస్తాడు. మేరాబ్ ఎవరు కూతురు, మీకాలు ఎవరు కూతురు?
భార్య. సౌలు భార్య పేరేమన్నా ఐడియా ఉందా మీకేమన్నా? నేను చెప్పాను తల్లి, చెప్పాను రా. అహినోయ అన్నామ సౌలు భార్య. రెండు ఉపపత్ని రిష్ప, ఉపపత్ని ఆమె. కాపా చచ్చిపోయినప్పుడు పిల్లల్ని ఆమెకు పుట్టిన వాళ్ళు పిల్లలు. ఈమె సరే 21వ అధ్యాయం చూడండి, 2 సమూయేలు గ్రంథం 8వ వచనం.
అయ్యా కుమార్తెలు రిస్పా సౌలుకు కనెను ఇద్దరు కుమారులు అర్మోనిని.
సౌలుకి ఈమె గంది. ఎవరు? రిష్ప అన్నామె, ఉపపత్నిగా ఉన్నామె కంది, ఇద్దరు కొడుకులు కంది, పిల్లల్ని ఆడపిల్లలు కంది. చదువమ్మ.
ఇద్దరు కుమారులు అర్మోనిని
వీళ్ళందరినీ చంపేసి ఉరి తీసింది.
సౌలు కుమార్తెలు మేరాబు మెహోలతుల కుమారుడైన అబ్యేలుకు కనిన ఐదుగురు కుమారులు గిబియోనుకు.
అక్కడ అప్పగించారు, చంపేశారు. తర్వాత మనకు తెలుసు సంగతి. ఇక్కడ మేరాబు అన్న మీద ఒక అంకె ఉంది. ఇది భాషల తేడా వల్ల మా మేరాబు మీకాలు ఒకటే అని భావిస్తూ ఉంటారు. అర్థవంతంగా పెట్టుకున్నారు. రెండు పేర్లు ఒకటే, జల పెట్టుకోవాలా, ఇద్దరు పేర్లు ఒకటే. అట్లానే ఈ హెబ్రీ భాషలో మేరాబు అంటే మీకాలే. అయితే బైబుల్ పండితులు చరిత్రలు ఏం చెబుతున్నారంటే, మేరాబు చచ్చిపోతుంది. చచ్చిపోయినప్పుడు ఆమె బిడ్డల్ని మీకాలు పెంచుతుంది. అందుకని ఈమెను కూడా మీకాలు అని పిలిచేవాళ్ళని ఒక అభిప్రాయం ఉంది. ఆ విషయం బైబుల్లో లేదు. ఉపపత్ని కొంచెం తప్పు చేసింది. ఉపపత్ని వెంబటి పోయిన వ్యక్తి ఎవరు? ఏమ్మా, సౌలు భార్య ఉపపత్ని ఎవరు? రిస్పా. రిస్పా అని ఇంకొక అతను వెళ్ళేవాడు ఆమె వెంబటి. ఎవరు ఆయన? చరిత్ర మర్చిపోయారా? చరిత్రలు చెప్పా కదరా, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి గుర్తు చెప్తున్నాం మేము.
రిస్పాతో సంబంధం కలిగి ఉన్న వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తిని సౌలు కొడుకు పోయి అడిగాడు, నువ్వు మమ్మల్ని ఎందుకు కూడావు అని. అబ్నేరు రిస్పాతో సంబంధం పెట్టుకున్నాడు. అబ్నేరు ఎవరమ్మా? అది ఏం చేస్తాడు? సైన్యాధిపతి. దావీదు సైన్యాధిపతి మేనల్లులు పెట్టుకున్నాడు. అబీషైని, యవాబుని, అశాయేలు వాళ్ళు సెరూయా కుమారులు, వారిని పెట్టుకున్నాడు. మంత్రిగా ఒకరిని, సైన్యాధిపతిగా పెట్టుకున్నాడు. అందుకని సౌలు కూడా అబ్నేరుని పెట్టుకున్నాడు సైన్యాధిపతిగా. సైన్యాధిపతిగా ఉన్నవాడు సైన్యం పని చేయకోకుండా ఆ సౌలు భార్యతో సంబంధం పెట్టుకున్నాడు. ఆ కొడుకు వచ్చి అడిగాడు. సమయం నా చదివాను చూడు, మనం 3వ అధ్యాయంలో ఉంటుంది ఏమ్మా? సరే, 14వ అధ్యాయం చూడండి. సమూయేలు 2వ గ్రంథం కాదు, మొదటి సమూయేలు గ్రంథం 14వ అధ్యాయం 50వ వచనం.
సౌలు యొక్క భార్యకు
ఈ సౌలు భార్య అహినోయం, అబ్నేరు సైన్యాధిపతిడు, పిన్న తండ్రి కొడుకు. మేనల్లుడు అవుతాడు అక్క అమ్మ, మరి మేనల్లుడు అన్నాం. పిన్న తమ్ముడు వరుస, సైన్యాధిపతిగా ఉన్నాడు. అతడు చేసినట్టు మాట మనం చూస్తాం. యోవాబు ఎవరిని చంపేశాడు? అబ్నేరుని చంపేశాడు. యోవాబు పోయి ఎందుకు చంపేశాడు? సమాధాన పడ్డాడు. దావీదు సమాధానం పడి చంపేస్తాడా? ఆశాయల్ని చంపేశాడు. తన సహోదరుని చంపేశాడని రాజు దగ్గరికి వచ్చి సైక్యత పడి ఏం తీసుకొస్తాడు? ఎవరిని? మేకాల్ని. మేకాలతో మాట్లాడొస్తాడు దావీదు దగ్గరికి అప్పచెప్పటానికి. ఆ సంగతి తెలుసుకొని చంపేస్తాడు. యోవాబు చంపేశాడు. కౌగిలించుకొని కత్తె పొడిచేస్తాడు. ఎంత సరే, సమూయేలు 2వ గ్రంథం చూడండి, 2వ అధ్యాయం 18వ వచనం. సెరియాకి ముగ్గురు కుమారులు. సెరియా ఎవరు? దావీదు సిస్టర్ గారు, యెషయా కుమార్తె.
అదే అబీషయి, యోవాబు, ఆశాయేలు, వీళ్ళు మేనల్లులు ముగ్గురు. ఒకడు ఇద్దరేమో సైన్యాధిపతులుగా ఉన్నారు, ఒకడేమో మంత్రిగా ఉన్నాడు. ఆ విధంగా కుటుంబాల్లో వచ్చిన గలిబిలిని దేవుడు సరిచేశాడు. ఎవరిని ఎప్పుడు దూరం చేయాలో, ఎప్పుడు ఎవరిని కలపాలో, ఎవరి ద్వారా ఏం జరిగించాలో దేవుడు అన్నీ జరిగించాడు. అందుకని దావీదు 138వ కీర్తనలో ఒక మాట అంటాడు. టైం అయింది, ముగిచ్చేస్తాను. 8వ వచనం.
యెహోవా నా పక్షమున కార్యము సఫలము
దేవుడు నా పక్షంగా కార్యం సఫలం చేయను. దేవుని స్తోత్రం. దావీదు పక్షంగా అయినా, నీ పక్షంగా అయినా, నా పక్షంగా అయినా, సహోదరి పక్షంగా అయినా దేవుడే కార్యాన్ని జరిగించాలి. అందుకే ఈ ప్రార్థనలు, దావీదు ప్రార్థనలన్నీ దేవుడు విన్నాడు కదా, సఫలపరిచాడు కదా. ఒకటే ప్రార్థన దేవుడు ఆలకించలేదు. కారణం ఏమిటంటే దాని గురించినటువంటి తీర్పు ముందుగానే చెప్పబడింది. ఆ ప్రార్థన ఏం ప్రార్థన అంటే, బత్షెబాకు దావీదుకు కలిగిన మొట్టమొదటి బిడ్డ మొత్తబడతాడని, చచ్చిపోతాడని నాతాను ప్రవక్త వచ్చి చెప్పినా కూడా ఈయన 7 రోజులు ప్రార్థన చేశాడు, అయినా బతకలేదు. దావీదు అన్నాడు, నా ప్రార్థన వేస్ట్ అయిందల్లా, దేవుడు కరుణిస్తాడేమో అని అనుకున్నాను కానీ అని చెప్పినట్టుగా మనం చూస్తాం. అంతేగాని తర్వాత ఆయన ప్రార్థనలు ఏది వేస్ట్ కాల. ఆఖరికి తెగులు వచ్చినప్పుడు కూడా ఆయన ప్రార్థన చేస్తే తెగులు ఆగిపోయినాయి కదా. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు ప్రార్థన ద్వారా. కాబట్టి ప్రార్థన ద్వారా దేవుడు మరి శాఖరపక్షంగా వేద్యమాడి తీర్పు తీర్చి న్యాయాన్ని జరిగించునుగాక. అమ్మాయి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి యామశ్రీకి దేవుడు దీర్ఘాయుష్ అనుగ్రహించునుగాక. బిడ్డ దేవుని దయలో, మనుషుల దయలో వర్ధిల్లును గాక. దేవుడి మాటలు ఆశీర్వదించి దీవించును గాక.